చిన్నపాటి తగాదాలు, చిన్న వయసు, ఓ చిన్న కోరిక. నాకు కిటికీ సీటు కావాలి. ఆ మాటల్లో ఓ ముద్దైన నాటకీయత ఉండేది. కానీ వాటికి సమాధానంగా అమ్మ ముఖంలో మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉండేది ఒక చిరునవ్వు. బస్సులో ప్రయాణం కంటే మా అందరికీ కిటికీ సీటుపై మోజు ఎక్కువ. ఎందుకంటే అక్కడ కూర్చుంటే గాలి బాగా వస్తుంది, వెలుగులో ప్రపంచం వేగంగా కదులుతూ ఉంటుంది, వర్షంలో చినుకులు చేతికి అందుతాయి. చిన్ని చేతులను బయటకు పెట్టి వాటిని పట్టుకోవడంలో ఎంతో ఆనందం ఉండేది. ఆ క్షణాల్లో అందరికీ వారి కోరికే ముఖ్యంగా అనిపించేది. నేను కూడా నేను ఇక్కడ కూర్చోవాలి అని గొడవ పడేవాడిని. కానీ అమ్మ ఎప్పుడూ తీర్పు చెప్పే జడ్జిలా ఉండేది. ఎంతసేపు నువ్వు కూర్చున్నావు కదా, ఇప్పుడు చిన్నిని కూర్చోనివ్వు, అందరూ సమానంగా చూసుకోవాలి అని అనేది. అప్పట్లో కొంచెం కోపం వచ్చేది, ఎందుకంటే నాకు కిటికీ సీటు అంటే చాలా ఇష్టం కదా. కానీ ఇప్పుడు ఈ వయసులో ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటుంటే అర్థమవుతోంది, అమ్మ ప్రేమలో ఎవరూ ప్రత్యేకం కాదు, అందరినీ ఒకేలా చూసే తల్లి మనసు. అదే నిజమైన సమానత్వం. ఆమె ప్రేమలో ఎవరికీ ఎక్కువ ప్రాధాన్యత ఉండదు, ఎవరూ చిన్నవాళ్ళు కాదు. ఇప్పుడు బస్సులో ప్రయాణం చేసే ప్రతిసారి గాలికి తోసుకుంటూ వచ్చే చినుకులను తాకే ప్రయత్నంలో ఉండగా ఓ తీపి జ్ఞాపకం మళ్ళీ మనసులోకి వస్తుంది. కిటికీ సీటు ఒక చిన్న కోరిక కాదు, అది అమ్మ సమాన ప్రేమకు గుర్తుగా మన హృదయాల్లో నిలిచిపోయిన చిరునవ్వు. ఇలాంటి మధురమైన జ్ఞాపకాలను మీతో పంచుకుంటూనే మీ రాజ్ కుమార్ మళ్ళీ కలుద్దాం.